తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
Parliament శీతాకాల సమావేశాల నుంచి ఎంపీల సస్పెన్షన్ పర్వం కొనసాగింది. ఉదయం లోక్సభ నుంచి మరో 49 మంది విపక్ష ఎంపీలను సస్పెండ్ చేశారు. నిన్న 78 మంది సస్పెండ్ అయ్యారు. దీంతో ఈ శీతాకాల సమావేశాల్లో ఇప్పటివరకు ఉభయ సభల నుంచి మొత్తం 141 మంది ఎంపీలపై సస్పెన్షన్ వేటు పడింది. ఈ సెషన్ మొత్తానికి వారిని సస్పెండ్ చేశారు. సస్పెన్షన్కు గురైన ఎంపీల్లో కాంగ్రెస్కు చెందిన శశి థరూర్, మనీష్ తివారీ, కార్తీ చిదంబరం, ఎన్సీపీ ఎంపీ సుప్రియా సులే, సమాజ్వాదీ పార్టీకి చెందిన డింపుల్ యాదవ్, అలాగే ఎన్సీపీకి చెందిన ఫరూక్ అబ్దుల్లా, డిఎంకేకు చెందిన ఎస్ సెంథిల్ కుమార్, ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన సుశీల్ కుమార్ రింకు, అలాగే సుదీప్ బందోపాధ్యాయ ఉన్నారు. ఇక సభాపతి ఆదేశాలు ధిక్కరించిన సభ్యుల సస్పెన్షన్ తీర్మానాన్ని కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాలా ప్రవేశపెట్టారు. ఆ తీర్మానాన్ని మూజువాణి ఓటుతో లోక్సభ ఆమోదించింది. అనంతరం స్పీకర్ తన నిర్ణయాన్ని ప్రకటించారు. నిన్న లోక్సభ నుంచి 33 మంది విపక్ష సభ్యులు సస్పెండ్ అయ్యారు. అలాగే రాజ్యసభలో 45 మంది ఎంపీలను సస్పెండ్ చేశారు. పార్లమెంట్ భద్రతా వైఫల్యం అంశంపై సభలో గందరగోళం సృష్టించడంతో స్పీకర్ ఈ నిర్ణయం తీసుకున్నారు. నిన్న సస్పెండ్ అయిన ఎంపీల్లో Congress floor leader Adhir Ranjan Chowdhury, DMK ఎంపీలు టిఆర్ బాలు, దయానిధి మారన్, అలాగే టీఎంసీ ఎంపీ సౌగత రాయ్ తదితరులున్నారు. డిసెంబర్ 13న పార్లమెంట్లో భద్రతా వైఫల్యం ఘటన జరిగింది. నలుగురు యువకులు పార్లమెంట్లోకి చొరబడి గ్యాస్ క్యానిస్టర్లను ప్రయోగించారు. ఇద్దరు యువకులు లోక్సభ లోపల గ్యాస్ బాంబులను ప్రయోగించగా మరో ఇద్దరు పార్లమెంట్ ఆవరణలో అలజడి సృష్టించారు. ఈ ఘటన జరిగిన మరుసటి రోజే పార్లమెంట్లో విపక్ష సభ్యులు ఆందోళన చేస్తున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో గత వారం 14 మంది ఎంపీలు సస్పెన్షన్కు గురయ్యారు. ఇందులో ఒక రాజ్యసభ సభ్యుడు కాగా 13 మంది లోక్సభ సభ్యులున్నారు. ఈ రోజు సస్పెండ్ అయిన ఎంపీలతో కలిపి మొత్తంగా పార్లమెంట్లో 141 మంది విపక్ష సభ్యులు సస్పెండ్ అయ్యారు.